హలో అండి, మామిడికాయల సీజన్ వచ్చేసింది. మీలో ఎంతమందికి మామిడికాయలు అంటే ఇష్టం? నాకైతే చాలా ఇష్టము. నేను పండ్లు తినే కంటే ఇలా పచ్చి మామిడికాయలు ఉప్పు కారం వేసుకుని తినేస్తాను. నెక్స్ట్ అయితే నేను ఇన్స్టెంట్గా పచ్చడి ట్రై చేద్దామని చెప్పేసి ట్రై చేశాను. దానికోసం అయితే నేను ఎండుమిరపకాయలు, మెంతులు, ఆవాలు బాగా దూరగా ఫ్రై చేసుకొని పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ అయితే మనం ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక పప్పు గింజలు, కరివేపాకు చిటుపట్లాడాక కొంచెం గార్లిక్ వేసుకొని రోస్ట్ చేసుకుందాము. నెక్స్ట్ మామిడికాయలు వేసేసి మనం ఏదైతే పౌడర్ చేసి పెట్టుకున్నామో ఆవాల పౌడర్, ఆ పౌడర్ వేసేసుకుందాము. ఎక్కువసేపు హీట్ చేయొద్దు, జస్ట్ మిక్స్ చేసేసి ఉప్పు వేసుకొని సరిపడంత చూసుకొని కొంచెం ఎక్కువే వేసుకోండి, ఎందుకంటే ఒక టూ త్రీ డేస్ ఉంటుంది, బాగుంటుంది. సో చూసారు కదా, రెడీ అయిపోయింది. నేనైతే ఈ స్టైల్లో ట్రై చేశాను. మీరు ఏ స్టైల్లో ట్రై చేస్తారో నాకు కామెంట్లో చెప్పండి. నాకైతే ప్రాపర్గా రాదు, బట్ నేను ట్రై చేశాను. సో లాస్ట్లో ఇది నేను యూట్యూబ్లో చూస్తున్నాను, అందరూ ఆవకాయ పెట్టాక ఆ బౌల్లో అయితే అన్నం కలుపుకొని తింటే సూపర్ టేస్ట్ అంటున్నారు. సో నేను ఎలా పచ్చడి చేశానని చెప్పి నేను ట్రై చేస్తూ మా హస్బెండ్కి కూడా ఒక ముద్ద పెట్టాను. సూపర్ టేస్ట్ ఉంది. కొంచెం గీ వేసుకున్నాను.